అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మనం జాతకాలు పండితులకి చూపించినప్పుడు మీ జాతకాల్లో నాగదోషం ఉంది, సర్పదోషం ఉంది, రాహుకేతు దోషం ఉంది, దాని మూలానే పెళ్లి ఆలస్యమైంది, పిల్లలు పుట్టడం లేట్ అయింది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్తూ ఉంటారు. అన్నిటికీ పరిష్కారం ఒకటే, అది నాగకవచం. నాగకవచం అనేది సుబ్రహ్మణ్య కవచం కాదు. నాగకవచం అనేది తొమ్మిది నాగశక్తులని పూజించే శ్లోకాలుంటాయి ఇందులో. రేపు Naga Panchami రోజున ఈ నాగకవచాన్ని అందరం పఠించి Naga devatha అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈ కవచంలో ధ్యానం మరియు కవచం రెండుంటాయి. ఇంకా కవచంలోకి వెళ్ళిపోదామా? నాగరాజస్య దేవస్య కవచం సర్వకామదం ఋషిరస్య మహాదేవో గాయత్రీ చంద్ర ఈరితః తారాబీజం శివాశక్తిః క్రోధబీజస్తు కీలకః దేవతా నాగరాజస్తు ఫణామణి విరాజితః సర్వకామార్థ సిద్ధ్యర్థే వినియోగ ప్రకీర్తితః. ఇప్పుడు కవచం చూద్దాం. అనంతో మే శిరః పాతు కంఠం సంకర్షణస్తదా కర్కోటకో నేత్రయుగ్మం కపిలకర్ణయుగ్మకం వక్షస్థలం నాగయక్ష బాహుకాలభుజంగమః ఉదరం ధృతరాష్ట్రశ్చ వజ్రనాగస్తు పృష్ఠకం మర్మాంగం అశ్వసేనస్తు పాదావశ్వతరోవతు వాసుకి పాతు మాం ప్రాచ్యే ఆగ్నేయాంతు ధనంజయ తక్షకో దక్షిణే పాతు నైరుత్యాం శంఖపాలక మహాపద్మః ప్రతిచ్యాంతు వాయవ్యం శంఖనీలకః ఉత్తరే కంబలః పాతు ఈశాన్యం నాగభైరవః ఊర్ధ్వం చాైరావతో దస్తాత్ నాగబేతాళనాయకః సదా సర్వత్ర మాం పాతుం నాగలోకాధినాయకా. ఈ నాగకవచంలో అర్థం ఏంటంటే తొమ్మిది నాగశక్తులు మన చుట్టూ ఒక వలయంలా ఏర్పడి మనల్ని కాపాడాలి అని. తొమ్మిది నాగశక్తుల పేర్లేంటో ఇప్పుడు చూద్దాం. నాగశక్తి అనంతం, సంకర్షణ, కర్కోటక, కపిల, నాగయక్ష, భుజంగమః, ధృతరాష్ట్రశ్చ అనే నాగశక్తి, వజ్రనాగస్తు, అశ్వసేనస్తు, అశ్వరోవతు. ఈ తొమ్మిది నాగశక్తులు కూడా మన శరీరంలో భాగాలని మరియు మన చుట్టూ ఒక రక్షణ వలయంగా ఏర్పడి మనల్ని కాపాడాలి అని ప్రార్థిస్తాము.
రేపు Naga Panchami రోజున ఈ కవచం విన్నా, పఠించిన నాగరాజుని అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. ఈ కవచాన్ని ప్రతిరోజు భక్తితో విన్నా, పఠించిన రాహుకేతు దోషం, నాగదోషం, కాలసర్పదోషం ఉన్నవారికి విముక్తి లభిస్తుంది. ఓం శ్రీ నాగరాజాయ నమః.